ఒక గ్రామంలో రాము అనే ఒక రైతు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడి పనిచేసి పొలంలో పంటలు పండించేవాడు. కానీ ప్రతిసారి పంట కోత సమయంలో ఎవరో వచ్చి పంటలను దొంగలించాడు. రాము చాలా బాధపడేవాడు. ఒకరోజు రాము తన పొలాన్ని కాపాడాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయంలో పొలంలో దాక్కొని ఎవరు వస్తారో అని ఎదురు చూస్తున్నాడు. కొద్దిసేపటికి ఒక పెద్ద గాలి వచ్చి పంటలను కదిలించింది. రాము ఆ గాలిని దొంగ అని భావించి దాని వెంట పరిగెత్తాడు. తర్వాత ఏం జరిగిందంటే, దాని వెనకబడి ఒక రహస్య గుహకు చేరుకున్నాడు. అక్కడ ఏదో తలుకు బెలుకులా వెలుగుతూ ఉండేది. ఆశ్చర్యపోయిన రాము ముందుకెళ్ళి చూస్తే అక్కడ బంగారం నిండిన పాత చిమ్మడి ఉంది. ఆ రోజు నుంచి రాము దొంగల గురించి బాధపడలేదు. ఆ బంగారంతో పేదవారికి సహాయం చేస్తూ రాము సంతోషంగా జీవించాడు. ట్విస్ట్ ఏంటంటే, చివరికి రాముకు తెలిసింది ఏమిటంటే, పొలంలో పంటలను ఎవరు దొంగలించలేదు. అది రాత్రిపూట వచ్చే గాలి దేవత తనను ఆ రహస్య గుహకు చేరవేయడానికి ప్రయత్నించింది.